Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందాం. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. గోలియాతును జయించిన తర్వాత దేవునికి స్తుతులు చెల్లిస్తూ దావీదు రాసుకున్న కీర్తనగా ఈ కీర్తన చెప్పబడుతుంది. దావీదు దేవుడు చేసిన ప్రతి ఒక్క వాగ్దానాలు దేవుడు నెరవేర్చాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దేవుడు మహాదుర్గంగా ఉంటాడు అన్నటువంటి దాన్ని ఇక్కడ వివరిస్తున్నాడు. మహాదుర్గం అనగా ఏ శత్రువు కూడా రాలేనటువంటి చోటు, అది రాకూడని చోటు, రాలేనటువంటి చోటు, అది శాశ్వతమైన శత్రువు రాలేని చోటు. ఏదో కొంతసేపు ఉండి మళ్ళీ లేకుండా పోవటం కాకుండా శాశ్వతంగా శత్రువు రా రాలేని చోటుగా ఈ మహాదుర్గంగా చెప్పబడుతుంది. ఎవరికి చోటు ఉంటుందంట? అక్కడ నిరంతరము చోటు ఉంటుంది, అందరికీ చోటు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దేవుడే ఆ మహాదుర్గంగా ఉన్నాడు అని చెప్పి దావీదు దేవుని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. గొలియాతుని జయించిన తర్వాత ఈ సాక్ష్యాన్ని రాస్తున్నాడు. గొలియాతుతో యుద్ధాని సమయంలో ప్రజలందరూ నలిగిపోయినున్నారు, నలిగిపోయి ఉన్నారు. ఎందుకంటే గొలియాతు వారిని నిందిస్తున్నాడు, వారిని అవమానపరుస్తున్నాడు. మీతో ఎవరూ లేరు, మీకు యుద్ధం చేసేవాళ్ళు ఎవరూ లేరు, మిమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరూ లేరు, మీరు హీనులు, ఇంతకంటే నీచులు ఎవరు ఉండరు అన్నంత విధంగా వారిని అవమానపరుస్తున్నాడు. నలిగిపోయి ఉన్నారు, వారు ఆపత్కాలంలో ఉన్నారు. ఏ సమయమైనా ఫిలిస్తీన్లు వచ్చి వారి మీద పడవచ్చు. ఆపత్కాలంలో ఉన్నారు, ఎవరు వారిని రక్షించేటువంటి మార్గం వారికి కనపడట్లేదు. ఈ సమయంలో దేవుడు మహాదుర్గంగా ఉండి వారిని రక్షించినట్లుగా దేవుడికి వందనాలు చెల్లిస్తూ దావీదు కృతజ్ఞతా కీర్తన రాస్తున్నాడు. మనం ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము? నలిగిపోయి ఉన్నామా? ఆపత్కాలంలో ఉన్నామా? దేవుడు మహాదుర్గం అని గుర్తు చేసుకుంటున్నామా? అసలు మనకు గుర్తొస్తుందా ఆ మాట? మహాదుర్గమైన దేవుడు మనతో ఉన్నాడని గుర్తు చేసుకొని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వీటన్నిటి సమస్యల్లో నుంచి బయటికి రావడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, ఆ నలిగిన వారిని, ఆపత్కాలంలో ఉన్న వారికి నీవు మహాదుర్గంగా ఉంటానని చెప్పావు తండ్రి. నీ యొక్క సహాయం కోసం అడిగిన వారందరికీ నువ్వు సహాయం చేసావు ప్రభువా. మరి అదేవిధంగా దావీదుకు సహాయం చేసిన వాడివి ఈరోజు మాకు కూడా సహాయం చేసి నలిగిన పరిస్థితిలో నుంచి, ఆపత్కాల పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని బయటకు తీసుకుని వచ్చి నీ నామమే హెచ్చింపబడును గాక. ఆ విధంగా మహిమ పొందుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.